అయితే ఈ కలర్ చూస్ చేసుకున్నాను. ఇది మ్యాట్ ఫినిష్ అనమాట. సో మనకి అంతా ఇంకా మ్యాట్ ఫినిష్ లాగానే ఉంది కదా టైల్స్ అంతా కూడా అని చెప్పి ఈ కలర్ చూస్ చేసుకున్నాను. నాకైతే మంచిగా అనిపించింది. చూడాలి ఇది వేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది. నాకు ఇప్పటికీ డౌటే, ఇవి ఎందుకు పెట్టారు, ఇవన్నీ పాతవి కదా అని చెప్పి. ఇవి పాత తలుపులు అన్నమాట, పాతవి తలుపులు కాదు, ఇదేమంటారు చెక్క. అమ్మోయ్, ఇవి ఎందుకు ఇక్కడ పెట్టారు, కోసుకోవడానికా? ఇది చూసారా, అయ్యో చాలా తేలిగ్గానే ఉంది ఇది, అంత బరువు కూడా ఏం లేదు. ఇవన్నీ కట్ చేశారు. నాకు తెలిసి ఇది 3 ఇంచెస్ అనుకుంటా. పైన వేశారు, చూపిస్తాను చూడండి. ఇది అంటించారు డెక్కలం, కనిపిస్తుందా? ఇది అంటించారు. యాక్చువల్గా దీనికి మ్యాచింగ్లో ఉంటుందని చెప్పి అది తీసుకొని వచ్చాను అనమాట. బాగానే కనిపిస్తుంది. ఆ ప్లాస్టర్స్ వేశారు కదా, ఆ ప్లాస్టర్స్ అన్నీ తీసేస్తే సరిపోతుందేమో అని అనుకుంటున్నాను, చూడాలి. యాక్చువల్గా ఇక్కడ కూడా ఇలా వస్తుంది అనమాట ఆ పట్టి, ఎందుకంటే తలుపు బిగించాలి కదా, తలుపు బిగించడం కోసం ఇలాగ వస్తుంది అనమాట. ఇంగో ఇలా వస్తుంది, కాకపోతే ఇంత పెద్దది కాదు, దీనికి తగ్గట్టు వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది ఇదైతే, చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇదిగో ఈ కలర్ అనమాట తెచ్చింది. ఇలా మొత్తం వేసిన తర్వాత క్లియర్గా కనిపిస్తుంది. జస్ట్ ఇది వరకే నేను తెచ్చింది, ఇది అంటించడానికి, పైది అంటించడానికి, ప్లస్ ఈ పక్కన లోపల బద్దలు ఉన్నాయి కదా అవి అంటించడానికి, అంతే, అంతకు మించి ఏమీ లేదు. చాలా లైట్గా ఉంది ఇదైతే చెక్క, చాలా అంటే చాలా లైట్గా ఉంది. ఇంకా చెద పట్టకుండా ఉంటే చాలే, ఇదే మన చెద ప్లేస్. యాక్చువల్గా ఇలా కొట్టి చూస్తే మనకు తెలుస్తుందంట టైల్ ఎక్కడన్నా లూజ్గా ఫిట్ చేశారా ఏంటి అనేది. టైలే కాదు, నాకు తెలిసి గ్రానైట్ మార్బుల్ ఇవన్నీ అవే అనుకుంటా. చూసారా, ఇక్కడ కూడా బద్దలేశారు. ఈరోజు ఎలక్ట్రీషియన్ని కూడా పిలుద్దామని అనుకుంటున్నాను. ఇంగో ఇక్కడ లైట్ పెట్టాలి. అరే ఇప్పుడు పిలవాలా లేకపోతే ఎప్పుడు పిలవాలి? ఎందుకంటే ఇక్కడ లైట్ వస్తుంది మనకి. ఇది డ్రెస్సింగ్ టేబుల్ కదా, అద్దం ఫిట్ చేసిన తర్వాత పిలుస్తానులే. ఇంకా ఇంగో ఇలాంటివి పెట్టమని చెప్పాను నేను. ఇవి ఏంటంటే హోల్డ్ చేస్తాయి అన్నమాట. ఇవి పెట్టమని చెప్తాను కింద. చీపురు ఇక్కడే ఉంది, ఏమనుకోవద్దులేండి, ఇలాగే ఉంటుంది కదా ఇంటి పనులు అని అంటే. పెయింటర్ని కూడా పిలిపించి ఫస్ట్ అయితే వీటిలన్నిటికీ లప్పం ఫిల్ చేసామని చెప్తాను. ఈరోజు చాలామందితో మాట్లాడాలి మళ్ళా. సో ఇదన్నమాట, ఇలా నడుస్తుంది ఇది. సాయంత్రం ఎంతవరకు చేస్తారు ఏంటి అనేది చూడాలి. ఇంకా అట్లీస్ట్ ఈ బీరువాలన్నా కట్టేస్తే, బీరువాలు పెట్టేస్తే మనము బట్టలు సర్దేసుకోవచ్చు కదా. తర్వాత పెయింటర్ వచ్చి పెయింట్స్ వేసేస్తారు కదా, ఇలాంటి ఒపీనియన్ ఉందన్నమాట నాకు. చూద్దాం. ఇంగో నేను అసలు బయట పెట్టి కట్ చేయమంటే ఆయన ఇంట్లోనే పెట్టి కట్ చేసి, నిన్న చూపించాను కదా రాత్రి చెత్త అంతా ఇక్కడ పెట్టారు. సాయంత్రం నువ్వు వచ్చేసరికి నీళ్ళు బాగుంటుంది, నువ్వు ఎలా వెళ్ళావో అలాగే ఉంటుంది అని అంట. ఓ అయ్యో స్వామి అనుకున్నా. నాకు ఇది బాగా అనిపిస్తుంది. ఇది కొంచెం పింక్ షేడ్లో ఉంటే బాగుండు, కానీ పింక్ కలర్ రాదంట. ఈ మేకులు మా ఇంట్లో ఎన్ని ఉన్నాయో, కాకపోతే ఇప్పుడు అవన్నీ తీయడానికి నాకు అక్కడ స్పేసు లేదు, ఏమీ లేదు. దీని గురించి నిన్న 1100 ఖర్చు పెట్టాము. ఇవి వచ్చేసి అంటించడానికి, ప్లైవుడ్ అంటించడానికి, అదే ప్లైవుడ్కి దానికి అంటించడానికి టేప్స్ అన్నమాట ఇవి. ఏమన్నారు వీటిని? అరే దీంతో పెట్టమనాలి. ఎర్రల ఎర్ర ఏదో డైట్ ఇది. ఇదేంటంటే గ్రానైట్కి, దీనికి గ్రానైట్కి గోడకి పెట్టి అంటిస్తే అసలు ఊడదంట. ఇవి పెట్టి మేకులు కొట్టమని చెప్పాలి ఇప్పుడు నేను. దీనికి ఎస్పెషల్లీ దీనికి ఇవి పెట్టి పెట్టమని చెప్పాలి. చూద్దాం. ఇదేంటి? ఇవేంటబ్బా ఇవన్నీ వాళ్ళ సామాన్లు, ఏవో నట్లు అవి ఇవి అన్నీ. ఫెవికాల్, యాక్చువల్గా ఫెవికాల్ బాగా అంటించేశారంట, అందుకనే ఆ గోడ మొత్తం డ్యామేజ్ అయిందంట. ఫెవికాల్ బేసిక్గా నాకు చిన్నప్పుడు ఫెవికాల్ ఇలా ఉంటుంది కదా, ఇలా ఇలా అంటించుకుని ఇలా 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 అనేసి వాసన భలే వస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన నాగేశ్వరాన్ని అని ఉంటాడు. వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు మేము వెళ్ళేవాళ్ళం, అప్పుడప్పుడు, ఎప్పుడు కాదు. మొత్తం ఇలా అయిపోయి ఎండిపోయిన తర్వాత ఎలా అవుతుందో చూపిస్తా చూడండి. ఎండిపోయింది కదా, ఇలా అంటే ఇలా వస్తుంది అనమాట. చిన్నప్పుడు ఇది మాకు ఆటలాగా అనిపించేది, ఇప్పుడేమో దీని వాల్యూ తెలుస్తుంది. ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారా, పోయింది. ఇలా భలే ఇష్టం నాకు ఇలాంటి పనులు చేయాలంటే. పోయింది. ఇది మ్యాటర్. సర్లేండి, ఆఫీస్కి వెళ్ళాలి ప్రస్తుతానికి. ఇది సాయంత్రం ఎంత పని చేస్తాడు ఏంటి ఆయన అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. అడర్డైట్ ఇది.
ఎర్లైట్ అంతే.
అది వేసి కొడితే గట్టిగా ఉంటాయంట కదా మేకుల్లో, అది వేసి పెడితే గట్టిగా ఉంటుందంట కదా, ఊడిపోకుండా అంటున్నా.
దేనికి గట్టిగా ఉంటుంది? పైపు దీనికి ఇదే పెట్టేస్తారు.
ఆహా, దానికా?
వీటికి వీటికి పెట్టాలి.
మరి తలుపులకి?
అది తలుపులో కూడా పెడతారు. ఏమైతే డోర్లు ఎక్కించినప్పుడు కదా, డోర్లు ఎక్కించినప్పుడు. ఇప్పుడు ఈ ఫెవికాల్ కదా, ఇది ఇప్పుడు అవసరం లేదు, ఫెవికాల్ పెడతారు.
ఇప్పుడు అవసరం లేదా? అంటే తలుపులు మళ్ళా ఉంటాయి, చెక్క తలుపులు కాబట్టి
చెక్కయ్యే మేడం. ఇప్పుడు దీనికి ఏంది, మన ఫెవికాల్ పెట్టి అంటిస్తాం. ఇప్పుడు దానికి పెట్టినప్పుడు ఎర్లైట్ పెట్టి స్కూల్ పెట్టిస్తాం అట్లా అన్నట్టు.
అప్పుడు పోదు కదా ఇంకా.
ఇది కూడా ఫ్రేమ్ ఫిట్ చేస్తారు కదా. ఇప్పుడు ఈడ ఓలు ఈడ ఓలు ఈడ ఓలు ఓలేసి ఆ చెక్క ఇది పెట్టినప్పుడు దానికి వెనక ఫెవికాల్ పెట్టేసి ఎర్లైట్ పెట్టి ఫిట్ చేస్తాం అప్పుడు.
ఓకే. ఈరోజు వెనకాల ఉంది ఇంకో డబ్బా, దీ సంచి వెనకాల.
ఇలా ఉందా ఎర్లైట్ ఉందా ఇలా? అదే రెండు కలిపి పెట్టాలి, రెండు కలిపి పెట్టాలి.
అవునంట, వెనకాల ఉంది డబ్బా.
అవి పోసుకొని ఫిట్టింగ్ చేస్తా, ఫిట్టింగ్ చేసేసి ఇగో ఇగో ఇది వేయాలి, అది ఏం చేయాలి చుట్టూ ఇక చేస్తే కదా ఆ డోర్లు అయిపోయినట్టు.
ఆడు చూడండి ఎలా పెట్టాడో అసలు. ఈ పిఓపి అంట
వాడు మళ్ళీ ఇది చేసినప్పుడు పెడతారు కదా.
అది, ఇది పనికిరాదంట కదా, కానీ పనికిరాదంట, లప్పమ్మంట అది.
ఏమో మరి నాకు ఇది ఇది లప్పమా?
ఆ అబ్బాయి ఇది కాదు, అది అది ఇది పిఓపి అంట. ఈ పైన పెట్టేదేమో లప్పం కాదు, పుట్టి అంట.
ఆహా. లప్పం.
పుట్టి అంట అంటే ఏంటో మరి.
మళ్ళీ వీళ్ళు పెట్టినప్పుడు ఆ పెట్టిస్తే అయిపోతుంది.
అదే అదే అది నీట్గా చేయించాలి.
అది గీకుతారు, గీకి
ఎప్పుడు రమ్మని చెప్పాలి? ఎలక్ట్రీషియన్ అంటున్నాను ఏంటి, పెయింటర్ని. ఎందుకంటే ఇది అయిపోతే నేను కరెంట్ వాళ్ళని పిలుస్తాను. ఇంకో ఇవన్నీ పీకేశారు కదా, ఇవన్నీ పీకేశారు. కరెంట్ వాళ్ళని ప్లస్ ఈ పెయింటర్ని కూడా పిలిస్తే ఇవన్నీ పుట్టీలు పెడతాడంట ఆయన.
పెట్టుకోమరా. పుట్టీలకు సంబంధం ఉంది, అది పెడతారు.
మీరు ఇది పెడితే కరెంట్ వాళ్ళని పిలుస్తా, పెయింట్ వాళ్ళు ఉన్నప్పుడు కరెంట్ వాళ్ళు వచ్చి ఇది ఫిక్స్ చేసి వెళ్ళిపోతారు. నేను అనేది అది, అర్థమైందా? తేండి మార్కింగ్ చేసేద్దాం.
అసలు ఇది ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడుగు ఉంది? పొడుగు సరిపోద్ది నాకు తెలిసి, వెడల్పు సరిపోదు.
ఏమైంది సరిపో చూస్తే
వెడల్పు చిన్నగా అవుతుంది, కట్ చేపించాలి. నాకు ఒక పక్కన టైం అయిపోతుంది. టైం ఎంత? 8:45 అయ్యింది.
దోపి దోపి 4 ఫీట్లు.
కింద నీళ్ళు ఉన్నాయి, జాగ్రత్త.
ఇది ఎక్కడి
ఇగో ఈ పోసాను కదా, ఇటు నుంచి ఇటు వచ్చేసినట్టు ఉన్నాయి.
ఇట్లా మామూలుగా ఇట్లా తడి పెట్టు, నువ్వు అట్లా పోస్తే మళ్ళీ మనం అప్పుడు జారే అవసరం.
ఇది కాదు, ఇది కాదు, అది
ఓ మేడం కొంచెం కట్ చేయాలి.
కట్ చేపించాలి చెప్తున్నాను కదా. ఈ లైట్ వరకు ఎంత వచ్చింది? 19 వచ్చిందా?
19 19 కానీ 18 చాలు మనకు. పెట్టి 18 పెట్టాలి. 18 పెడితే ఇది అరేంజ్మెంట్ అవుతుంది. 18 ఈ హైట్ సరిపోద్ది కదా. హైట్ కూడా కట్ చేయాలి మేడం.
ఎంత ఉంది? అది ఎంత ఉంది? ఇది ఎంత ఉంది?
ఇగో 4 ఫీట్లు వీడికి, వీడికి ఉంది 4 ఫీట్లు. వీడికి అవసరమా? మళ్ళీ వాడు మనకు ఓలు పడితే పడదు మళ్ళా. సరే ఆడికే ఉండండి కానీ పెడదామంటే పెడదాం, మీ ఇష్టం.
అది చెప్తాను.
ఈ 4 ఫీట్లు 1 ఇంచు అంతే మనం.
అదేలే అర్థమైంది. ఇది అయిపోయి అదే అదే అదే.
ఉంటే ఉండండి, ఏం కాదు చేద్దాం. ఎడలు మాత్రం 18 ఇంచులు అంటే కట్ చేసి పెట్టు. ఆ ఓలు పోతే మళ్ళీ ఓలు వేయాలి వాడు.
కింద తడుంది జాగ్రత్త.
మేడం ఈ ఓళ్ళకు ఓలే 18 ఉంది. ఓలుకోలు 18 ఉంది. మనకి ఒక బాధ ఓలు నుంచి ఇది కట్ చేసి మళ్ళీ ఓలేస్తాడు. వన్ సైడ్ కట్ చేస్తాడు అంతే. అంతే తీసుకొచ్చి కట్ చేసినాక తీసుకొచ్చి ఆ కింద హైట్ ఉంచు, హైట్ ఉంచు ఏం కాదు కానీ మనం నాకు అన్నప్పుడు 27.
కింద నీళ్లు జాగ్రత్త. 74 28 ఉంటుందంట కదా సైజు.
28 ఉంటుంది కానీ మనం కోసుకోవాలి ఇక. అదే అది ఇట్లాంటిదే కదా.
అవునంట. అదే అదే ఇలాంటిదే చెప్పారు వాళ్ళు అక్కడ. 74 28 అంట.
అంటే అదే హైట్ కూడా కోసుకుంటారు ఇంకేం చెప్పి వీళ్ళు ఏదైనా తెప్పియాలి.
ఈరోజు వస్తారు, 10ంటికి వస్తానన్నారు వాళ్ళు, తెప్పిస్తాను సరేనా?
తెప్పించి దానికి ఇంజక్షన్లు.
చెక్క వాసన. ఇల్లంతా దుమ్ము దుమ్ము. చెత్త చెత్త ఉంది ఇల్లంతా. ఏం చేశాడో మహానుభావుడు. అచ్చా, ఇది ఉంది కదా, ఇది కట్ చేసి ఇందులోకి పెట్టారనమాట. అర్థమైందా? ఎంత చెత్త చెత్త అయిందంటే ఇల్లంతా. ఇదేమో Bathroom door. అసలు ఇది సరిపోదే అన్నాడు ఆయన. ఇది సరిపోయింది కదా మంచిగా, ఇంకా ఇంత ముక్క మిగిలింది కూడా. డెకాలా అంటించారు కదా. ఇప్పుడు ఇది పెట్టాలి. ఇంకా ఇవి దేనికో మరి తెలీదు. అసలు ఇది వెయిటే లేదు, వెయిటే లేదు అసలు. అందుకే ఇది ప్లాస్టిక్ అని అన్నారు. ఇంకా ఇది పెట్టాలి, ప్లస్ బాత్రూమ్ తలుపు పెట్టాలి, అలాగే డోర్స్ పెట్టాలి. ఇక్కడ చూసారా, అప్పుడే ఇది ఊడిపోతుంది కూడా.
ఇక్కడ ఇది, ఇక్కడ ఇది, నేను ఇలాంటివి బాగా చూస్తా. ఇక్కడ ఇది, ఇక్కడ ఇది, అసలు జాయింటే అవ్వలేదు. ఏంటిది ఇంత తడి తడిగా ఉంది? చెత్త చెత్త చేశాడు ఇల్లంతా, వేస్ట్ ఫెలో. ఇక్కడ ఇది ఎందుకు కొట్టాడు తెలీదు. అంతే, మనం లేకపోతే పనోళ్ళు ఎలా చేస్తారు పని? ఆ పైన అది కొట్టేశాడు చూసారా అక్కడ. ఇది డెక్కలం అంటించారనమాట, సన్ గ్లాస్. ఇది కూడా ఇక్కడ కొట్టేశాడు ఏంటి? ఇది ఎందుకు కొట్టాడో తెలీదు. చూడాలి. ఈ చిన్న పని కోసము ఆయన 3 days, 4 days, 1 week, 15 days ఇలా మాట్లాడుతున్నాడు. ఇంకేమంటాం? ఇంత ముక్క మిగిలింది ఇంకా. దీనికోసమే ఆయన ఏకంగా వేరే ఇంకొక హాఫ్ షీట్ తీసుకుని రావాలి, ఇలా అలా ఎన్ని అన్నాడంటే అన్ని అన్నాడు.